ನ್ಯಾಷನಲ್ ಬರ್ಡ್ಸ್ ಆಫ್ ಆಸ್ಟ್ರೇಲಿಯಾ ಸೆಕೆಂಡ್ ಲಾರ್ಜೆಸ್ಟ್ ಬರ್ಡ್ ಇನ್ ದ ವರ್ಲ್ಡ್ ಕ್ಲೋಸ್ ಟು ಒಂದು ಸಿಕ್ಸ್ ಸೆವೆನ್ ಫೀಟ್ ಹೈಟ್ ಬೆಳಿತಾರೆ ಫ್ಲೈಟ್ ಲೆಸ್ ಬರ್ಡ್ಸ್ ಅವ್ರಿಗೆ ವಿಂಗ್ಸ್ ಇಲ್ಲ ಬಿ ಏಬಲ್ ಟು ಫ್ಲೈ ಅರೌಂಡ್ ಬಟ್ ದೇ ಕ್ಯಾನ್ ರನ್ ಕ್ಲೋಸ್ ಟು ಒಂದು ಫಿಫ್ಟಿ ಸಿಕ್ಸ್ಟಿ ಕಿಲೋಮೀಟರ್ ಲೆಗ್ಸ್ ಲೈಕ್ ದಟ್ Oh my god. So they came to India around, uh, they, there was a lot of demand before in India for yeah, their meat yeah. and purposes. But uh, after that, their demand got lost and a lot of people started abandoning them. Mm -hmm. So these are all the rescued birds like that. So some have been rescued from Dabas, some are free roaming in the streets, oh. and some have been injured, some are not taken care of properly. Mm -hmm. So we have close to around uh, 10 to 15 of these around here. Oh. If emus, like, What is the difference between this uh, emu and uh, this thing? Uh, uh, so, emus can grow close to six, seven feet in height. They're the second largest, as I told. Mm -hmm. And ostriches can grow around 10 to 12 feet in height. They're oh. the largest birds in yeah, the that world. that is the largest bird. Yes. And these guys come from Australia. Ostriches are found in Africa. Oh, okay. Africa. And uh, apart from that, the colorations would be different. These guys are a little bit darker in shade. దే విత్ కలర్ అండ్ అండ్ మేజర్ మేజర్ డిఫరెంట్ డిఫరెంట్ ఇఫ్ యూ లెగ్స్ క్యాన్ త్రీ టోస్ టోస్ టూ ఓకే సో దీన్ని దీన్ని చూసారంటే చూడ చూసినవన్నీ అగ్నిపక్షి అంటారు కదా ఉష్ణపక్షి అంటారు కదా సో అలా అనిపిస్తే బట్ అది కాదు ఇది ఈ మో ఈ మో డిఫరెంట్ హాస్ట్రేచ్ డిఫరెంట్ అనమాట సో ఇది వరల్డ్ లో సెకండ్ లార్జెస్ట్ బర్డ్ అండ్ అంటే ఫస్ట్ వన్ వచ్చేసి హాస్ట్రెచ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ ఫీట్ వరకు గ్రో అవుతుంది ఇది సో దీనికంటే ఫస్ట్ వన్ వచ్చేసి హాస్ట్రెచ్ సో దానికి దీనికి మేజర్ డిఫరెంట్ వచ్చేసి లెగ్స్ చూసారంటే వీటికి త్రీ ఫింగర్స్ లాగా ఉంటాయి అన్నమాట టోస్ అంటారు వాటిని త్రీ ఫింగర్స్ అంటారు త్రీ ఫింగర్స్ లాగా ఉంటాయి దానికి వచ్చేసి కి టూ ఫింగర్స్ మాత్రం ఉంటాయి అండ్ ప్లస్ అది వచ్చేసి మోర్ దెన్ లైక్ టెన్ ఫీట్స్ విల్ బి మోర్ దెన్ టెన్ ఫీట్స్ కంటే హైట్ పెరుగుతుంది అది సెకండ్ హాస్ట్రెచ్ సో దీనికి వింగ్స్ ఉన్నా అంటే రెక్కలు ఉండవు అన్న ఫ్లై అవ్వడానికి బట్ పరిగెత్తడం మాత్రం ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ పర్ అవర్ కింద అంత స్పీడ్ గా పరిగితే కెపాసిటీ కదా బికాస్ ఆఫ్ ఆ లెగ్స్ ప్లస్ ఆ టోస్ వల్ల సో అది ఈ మోస్ గురించి అయితే ఎగ్స్టర్ each every egg and oh. incubate them it's a natural incubation where the parents incubate okay. the coolest fact about incubation in emus mm -hmm. is the males incubate yeah. the females just lay the egg okay. and go away okay. but the males sit on the eggs for 56 mm -hmm. days without eating or drinking anything 56 days yeah they don't eat they don't drink anything okay. not only in the wild even in captivity i'll show you a emu okay, he's actually okay. sitting on some eggs Okay. he started about 10 days ago mm -hmm. and he's totally stopped eating oh. for another two months he's not going to eat anything Okay. సో ఈ లో ఇంకో గొప్ప స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ ఫీమేల్ వచ్చేసి ఎగ్స్ పెడుతుంది మేల్ వచ్చేసి హ్యాచ్ చేస్తుంది అంట సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్ డేస్ ఫీమేల్ ఎక్స్ అయిన తర్వాత వాటిపైన మేల్ కూర్చునేసి హ్యాచ్ అంట సో ఫిఫ్టీ సిక్స్ డేస్ ఏం తినకుండా అక్కడికి లేకుండా కాపాడుతుందంట ఎగ్స్ని పిల్లలు అయ్యేంత వరకు సో ఇది ఈ మూల స్పెషాలిటీ మేల్ బర్డ్ వచ్చేసి హ్యాచ్ చేసేదంట సో ఫీమేల్ వచ్చేసి ఒక మేల్తో ఉన్నదంట యాక్చువల్లీ ఎగ్స్ పెట్టిన తర్వాత మేల్ వచ్చేసి ఎగ్ గుడ్లు పని కూర్చుంటుంది కదా సో ఫీమేల్ వచ్చేసి ఓన్లీ ఎగ్స్ పెడతా ఉంటుందంట ఎవ్రీ ఫోర్ టు ఫైవ్ డేస్ బిట్వీన్లో ఒక ఎగ్ పెడతా అంట సో ఇయర్లీ చూసుకుంటే ఒక ఫిఫ్టీ ఎగ్స్ వరకు పెడుతుంది సో తర్వాత ఏంటంటే ఈ పిల్లలు అయిన తర్వాత కూడా మేలే పిల్లలను కూడా టేక్ కేర్ అంట ఫీమేల్ దగ్గర రానిదంట ఒకవేళ దగ్గరికి వస్తే కూడా ఆ ఫీ మేల్ వచ్చేసి ఫీమేల్ని భయపెట్టి దూరం చేస్తుందంట సో పిల్లలను కూడా మేలే కేర్ చేస్తుందంట సో ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ యాక్చువల్లీ సో అక్కడ ఒకటి మెయిన్ పొదిగిందంట సో అంటే లేయింగ్ ఎగ్స్ సో అది కూడా చూద్దాం క్విక్లీ కమ్ సెట్ ఆఫ్ తొందరగా ఫిఫ్టీన్ ఎగ్స్ incubating థర్టీన్ eggs <laughs> incubating. సో ఇక్కడ చూసారంటే ఆల్రెడీ ఎక్స్ పైన టెన్ డేస్ బిఫోర్ ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసింది ఇంక్యుబేషన్ సో టెన్ డేస్ని ఇంకా ఇక్కడ ఇలా అంట సో టోటల్గా ఫిఫ్టీ సిక్స్ డేస్ అది ఏమీ తినకుండా ఎక్కడికి పోకుండా ఎక్కడ లేకుండా అక్కడే ఉంటుందంట సో అది కూడా మేల్ ఈమో సో ఇట్స్ చాలా ఇంట్రెస్టింగ్ అనమాట సో ఎక్కడైనా చూసినా కూడా మనం కోళ్ళంతా ఫీమేలే పెట్టేసి ఫీమేలే హ్యాచ్ చేసి ఫీమేలే టేక్ కేర్ చేస్తారు పిల్లల్ని బట్ ఈ ఈమోలో మాత్రం మేల్ గుడ్లపైన ఇంకా హ్యాచ్ చేసి ఆ పిల్లల్ని కూడా కేర్ చేస్తుంది it's very interesting and uh, superb no this is an african one it's okay. called an african spur tortoise okay so he's actually a baby around uh, 10 years old he's around Ooh. 10 12 years old somewhere 10 to is baby yeah so you told that 100 to more than yes. 100 years this, life this species can live somewhere in between 80 to 150 years which oh is average God. lifespan okay if this guy become an adult డ్ ఇది మీకు చూడడానికి చిన్నగా అనిపించవచ్చు బట్ ఇక్కడ మనం చూడడానికి ఆల్మోస్ట్ ఆల్ లైక్ మోర్ దెన్ లైక్ వన్ ఫీట్ ఉంది లెంత్ వచ్చేసి టోటైస్ ఇది ఇది యాక్చువల్లీ బేస్డ్ ఆన్ ఆఫ్రికన్ సో దీని దీని ఏజ్ ఆల్మోస్ట్ ఆల్ లైక్ ఇప్పుడు వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ ఉంటుంది అంటున్నారు వీళ్ళు టెన్ ఇయర్స్ బేబీ అంటున్నారు అది కొత్తగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది సో టెన్ ఇయర్స్ ఏజ్కి బేబీ అంటున్నారు కదా అనేసి సో తర్వాత దీని లైఫ్ స్పాన్ చూసామంటే మోర్ దెన్ ఎయిటీ టు వన్ ట్వంటీ ఇయర్స్ అంట దీని లైఫ్ స్పామ్ యాక్చువల్లీ మీరు గా చూసారంటే దీని లైక్ నేను ఫస్ట్ నేనైతే ఇంత పెద్ద ఫస్ట్ టైం చూస్తున్నా సో సేమ్ ఇంకోటి చిన్నది ఒకటి ఉంది ఇక్కడ సేమ్ దాని బేబీ ఇది టూ ఇయర్స్ ఓల్డ్ సో ఇది టూ ఇయర్స్ ఓల్డ్ అన్నమాట సో ఇది కూడా అడాప్ వేరే చోట ఇంకా అడాప్ట్ చేసిండేది అంట ఓకే సో దిస్ అనిమల్ హియర్ ఇస్ కాల్డ్ బియర్డెడ్ డ్రాగన్ ఐ కాల్ బియర్డెడ్ డ్రాగన్ బికాస్ ఆఫ్ బియర్డ్ కైండ్ ఆఫ్ Which they have. Uh -huh. So when they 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 see a a bearded bearded dragon dragon trying to challenge, they just puff it it okay. it out out open like a fan mm -hmm. and it look exactly like fan and exactly That's the the called as from Australia oh. where in the deserts they live చెప్తున్నారు ఎందుకు ఆ పేరు వచ్చిందంటే కింద చూశారు కదా ఇక్కడ ఇది బియర్ లాగా యాక్ట్ అవుతుందంట అంటే ఎప్పుడైనా అనిమల్స్ ఏమైనా వీటిని అటాక్ చేయడానికి వచ్చినప్పుడు వాటి ప్రొటెక్షన్ కోసము దాన్ని పెద్ద చేసి ఆ వీట్ పర్సనాలిటీ కొద్దిగా పెద్ద చేసుకునేసి వాటిని భయపడడానికి ప్లాన్ చేస్తారంట. మీరు చూసి కొన్ని వీడియోస్ లో బ్రౌన్ కలర్ లైక్ పిక్అప్ కైండ్ ఆఫ్ కలర్స్ అంతా అంటే వచ్చి ఉంటాయి కదా ఆ జాది అమ్మీ ఇస్ ఇస్ కన్ఫర్మ్ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా సో దిస్ బేసికల్లీ ఆస్ట్రేలియా యా ఇట్స్ ఆస్ట్రేలియా సో ది స్పెషాలిటీ వచ్చేసి బియర్డ్ సో బియర్డ్ వచ్చేసి స్పెషాలిటీ అది ఎప్పుడైనా ఏమైనా జంతువులు వీట్ అటాక్ చేయడం వచ్చినప్పుడు చూపించుకునేసి చూపిస్తే మనం

వన్ ఆఫ్ మోస్ట్ కామన్ పెట్ స్పీషిస్ ఇన్ వరల్డ్ దే ద వెరీ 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 ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ లుకింగ్ సో చాలా చాలా ఫ్రెండ్లీ కామన్ అని సో సో చూడడానికి కూడా బాగుంది సవానే మానిటర్ ఇది చాలా ఫ్రెండ్లీ పెట్ అని చెప్తున్నాను లైక్ ఒక డాగ్ ని ఎలా పెంచుకుంటాం కదా అలా పెంచుకోవచ్చు అంటే ఇది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫార్టీ పేర్లు కానీ అది ఐడెంటిఫై చేయగలంట అంటే మనం ట్రైన్ చేసేదాన్ని బట్టి అప్ టు ఫార్టీ వరకు వచ్చేసి అది మైండ్ లో పెట్టుకునేసి రిమెంబర్ చేసుకునేసి వాటికి రియాక్ట్ అవుతుందని చెప్తున్నారు సో బేసిల్ లాంగ్వేజ్ సో దీస్ ఫ్రమ్ ఆఫ్రికా యాక్చువల్లీ ఇది ఆఫ్రికా అంటే బట్ ఇలాంటివి సిమిలర్ కైండ్ ఆఫ్ థింగ్స్ మన ఇండియాలో కూడా ఉన్నాయి బట్ అవి ఇంకా చాలా పెద్దగా ఉంటాయి బట్ ఇది స్మాలర్ అని చెప్తున్నారు సో దీని టంగ్ చూస్తేనే భయం వేస్తుంది ఇట్ వాజ్ లైక్ స్నేక్ సో ఇది వచ్చేసి నాన్ అంటే విషం కాదు ప్లస్ ఇన్సెక్స్ ఎక్కువ తింటుంది అంటే ఇన్సెక్స్ సెల్స్ ఎక్కువ తింటుంది అంటే సో ఇట్స్ ప్యూర్ నాన్ వెజిటేరియన్ కంప్లీట్లీ నాన్ వెజిటేరియన్ ఇది అయితే సో ఇది టొటోయిస్ ఫ్యామిలీ ఇది టోటల్ అంటే సో అమెజాన్ ఫారెస్ట్ బేస్డ్ అంట ఇది సో ఇది ఎక్కువ డార్క్ ఉన్న ప్లేస్ లో ఉంటుంది ఎందుకంటే ఇది ఎక్కువ స్విమ్ చేయలేదు ప్లస్ వేరే వాటి అనిమల్స్ ని క్యాచ్ చేసిన కెపాసిటీ లేకపోవడం వల్ల ఈ జస్ట్ ఒకే లో సైలెంట్ కూర్చోండి దాని దగ్గరకు వచ్చి అనిమల్స్ నే అప్పుడు ఆ టైం కోసం వెయిట్ చేసి అప్పుడు క్యాచ్ చేసుకొని తింటదనే అనేది చెప్తున్నా దీని గురించి సో ఓన్లీ వన్ ఆఫ్ దిస్ ఆర్ సిమిలర్ సో చూడడానికి చాలా లైక్ భయంకరంగా ఉంటుందన్నమాట అనమాట ఇది ఎక్కువ దే లివ్ అ వెరీ లాంగ్ లైఫ్ దే కెన్ లివ్ అప్ టు 100 ఇయర్స్ ఇఫ్ దే హావ్ ప్రాపర్ అండ్ దే గో అట్లీస్ట్ లీస్ట్ 20 టైమ్స్ బిగర్ దెన్ బిగర్ సో దిస్ లైఫ్ స్పాన్ కూడా ఆల్మోస్ట్ 100 ఇయర్స్ అంట సో వెయిట్ ఆల్మోస్ట్ థర్టీ సో అప్ థర్టీ కేస్ దీనికంటే కూడా ట్వంటీ టైమ్స్ బిగ్గర్ దీనికంటే ట్వంటీ గా పెరుగుతుంది అని చెప్తున్నారు హండ్రెడ్ ఇయర్స్ అండ్ లైఫ్ టైమ్ సో ఇది చూస్తున్నా కదా యాక్చువల్లీ ఫెదరు ఏదో డిసీజ్ వల్ల పోయింది కాదనమాట దీని ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అంట ట్వంటీ టూ ఇయర్స్ ట్వంటీ టూ ఇయర్స్ ఏజ్ ఇది యాక్చువల్లీ లాస్ట్ కోవిడ్ లో దీన్ని పెంచిన వాళ్ళు అదే ఓనర్ అంటారు కదా ఎవరనేసి వాళ్ళు చనిపోవడం వల్ల అది డిప్రెషన్ లోకి వెళ్ళేసి ఆ ఫెదర్ ని అదే పెరుగునే చెప్తున్నారు సో ఇట్స్ ఆల్మోస్ట్ ఆ ట్వంటీ టూ ఇయర్స్ ఏజ్ అంటే యు నెవర్ బిలీవ్ దిస్ దానికి కూడా ఇంకోటి ఏమంటే దీనికి ఎమోషన్స్ అనేసి ఉన్నాయంట అది చాలా సూపర్ అనమాట ఎమోషన్స్ వల్ల పెదర్ పీక్ వేసింది వాళ్ళ యజమా ఐ మీన్ ఓనర్ చనిపోవడం వల్ల అంటే ఇట్ సో గ్రేట్ యాక్చువల్లీ సో దిస్ ఈజ్ ఇది వచ్చేసి బాల్ పైథాన్ అంటాం కదా ఇప్పుడు చాలా మంది పెట్స్ లాగా పెంచుకుంటున్నారు అనమాట బాల్ పైథాన్ స్నేక్స్ అని సో ద సేమ్ ఫ్యామిలీది ఇది సో ఇది కూడా అడాప్షన్ ఇంకా వచ్చిందని దీన్ని ఆల్మోస్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఏజ్ అని చెప్తున్నారు ఇవి వచ్చేసి చాలా ఉన్నాయి బాల్ పైతాన్స్ లో వెరైటీస్ సో దిస్ వన్ ఆఫ్ ద వెరైటీ ఇది కోల్డ్ బ్లడెడ్ అనమాట అంటే మీరు టచ్ చేసినప్పుడు ఫీల్ అవుతారు ఆ బ్లడ్ అనేసి ఎంత కోల్డ్ ఉంటుంది అనేసి సో ఆల్ పైతాన్స్ అన్ని పైతాన్లు వచ్చేసి విషం ఉన్నవి కాదనమాట అలా అనేసి కరచవని కాదు ఆ ఫుడ్ కోసము బ్లస్ అది ఎప్పుడు భయపడతాయి కదా ఎప్పుడు స్కేర్ కి ఫీల్ అయినప్పుడు కంపల్సరీ కరుస్తాయి అనమాట సో కరచడం వల్ల యూ విల్ గెట్ పెయిన్ బట్ విషం అయితే ఇట్స్ లైక్ డాగ్ బైట్ కైండ్ ఆఫ్ యూ నీట్ టేక్ సమ్ మెడిసిన్స్ కొద్దిగా చిన్న చిన్న మెడిసిన్స్ తీసుకోవాలి సో ఇది ఫీల్ అయ్యారంటే చూడండి చెమటలు పడుతున్నాయి కింద వచ్చేసి ఇంత ఇప్పుడు వచ్చేసి టెంపరేచర్ ఆల్మోస్ట్ ఆల్ లైక్ థర్టీ ఫైవ్ ఉండొచ్చు అనుకుంటా అందులో ఉంటే కూడా కింద పక్క చమట పడుతున్నాయి అంటే బ్లడ్ వచ్చేసి కోల్డ్ బ్లడ్ అనమాట స్నేక్స్ ది సో ఇట్స్ వెరీ గ్రేట్ఫుల్ టు బీయింగ్ హీరో యాక్చువల్లీ సో మీకు అప్పుడే చెప్పాడు కదా ఒక స్పెషల్ ఫిష్ని చాపను పరిశ్రమ చేయాలని చెప్పేసి ఆ ఛాప్ వచ్చేసి ఇదే దీని పేరు వచ్చేసి ఆర్చర్ ఫిష్ అనేసి సో ఆర్చర్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు అనమాట లైక్ ఏమంటారు బాణాలు వేసేవాళ్ళని ఆర్చర్ అంటారు కదా సో దీన్ని స్పెషాలిటీ వచ్చేసి అప్లై చేశారు కదా అదే అనమాట వాటర్ని లాగా స్ప్రే చేసి ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా యాక్చువల్లీ వచ్చేసి మ్యాంగో ఫారెస్ట్ మాంగ్రోవ్స్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఉంటుందంట సో అక్కడ ఏమంటే ఎక్కువ చెట్లని ఎక్కువ ఉండడం వల్ల రూట్స్ అని ఎక్కువ ఉన్న వల్ల ఇది ఈజీగా వెళ్ళి స్విమ్ చేయలేకుండా ఉండేదనమాట సో ఆ చెట్లపైన వచ్చి వాళ్తాయి కదా ఇన్సెక్ట్స్ అని సో చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అని వాడతాయి కదా వాటిని ఈ వాటర్తో ఆరోలాగా వాడుకునేసి దాన్ని స్ప్రెడ్ చేసి బ్యాలెన్స్ తప్పి కింద పడడం వల్ల వాటిని తినేట తింటాయన్నమాట

తెలిసిందేమంట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రౌండ్ రౌండ్ బోల్ లో వాటర్ వేసి పెట్టామంటే చిన్నది కూడా పెద్ద కనబడుతుంది ప్లస్ స్ట్రైట్ ఉన్న పెట్టామంటే కూడా బెండ్ అనేది కనబడుతుంది కదా సో వీటి క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుంది అంటే అన్నిటిని ఆ బెండు ఆ రిఫ్లెక్షన్స్ వాటినన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకునేసి ఆ ప్రాపర్ ఎగ్జాక్ట్ కి వాటర్ స్ప్రే స్ప్రే అయ్యేలాగా స్ప్రెడ్ అది బట్ ఇట్ విల్ స్పెల్ అవుట్ స్పెల్ చేస్తారనే చెప్తున్నారు బట్ దీన్ని చెప్పాలంటే దీనికి యాక్చువల్లీ బ్రిలియంట్ యాక్చువల్ టాలెంట్ వాదు సో ఫ్రాక్స్ చూసింటాం కదా ఎప్పుడు లేస్ అయిన తర్వాత కొద్ది రోజు కొద్దిగా కొద్ది రోజుల పాటు టైల్స్తో ఉంటాయి టైల్ ప్లస్ లెగ్స్తో ఉంటాయి అనేసి సో ఇది కూడా యాక్సిలోటర్ అనేది కూడా ఆ ఫ్రాక్స్ ఫ్యామిలీకి చెందిందంట బట్ ఇవి ఏమంటే కొద్ది రోజుల తర్వాత ఫ్రాక్స్ వచ్చేసి వాటర్ లైన్ బయట వచ్చేసి ఫ్రాక్స్గా మరి అంతా లివింగ్ చేస్తుంటాయి బట్ ఇవి వాక్ త్రూ అవ్ అంట లైన్ ఇంకా రాకపోవడం వల్ల అక్కడే ఉండిపోయినాయి సో దీంట్లో అడ్వాంటేజ్ ఏమంటే ఒక్కటే మేజర్గా సో ఫర్ ఎగ్జాంపుల్ లిజర్డ్ చూసారంటే మీరు ఏమైనా మనం ముట్టుకోవడానికి వెళ్ళినప్పుడు దాన్ని టైల్ కట్ అయిపోతుంది అనమాట టైల్ కట్ కట్ అయిపోతుంది మళ్ళీ కొద్ది రోజుల తర్వాత రీజనరేట్ అవుతుంది సో ఆ లిజర్కి బల్లికి ఓన్లీ టైల్ మాత్రం రీజనరేట్ అవుతుంది బట్ దీంట్లో వచ్చేసి ఈవెన్ బ్రెయిన్ బ్రెయిన్ ఇంకా ఆల్ లెగ్స్ కానీ ఏదే వేరే ఫింగర్స్ కానీ ఏది బ్రేక్ అయినా కూడా రీజనరేట్ అవుతుంది అంట టోటల్ బ్రెయిన్స్ ఎనీ పార్ట్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పార్ట్స్ వచ్చేసి రీజనరేట్ అయ్యే కెపాసిటీ దీనికి ఉందంట ఒకటి సెకండ్ వచ్చేసి ఇవి ఫిషెస్ లాగా బ్రీత్ చేయగలదు గిల్స్ సో హ్యూమన్స్ లాగా లంగ్స్ లంగ్స్ లో కూడా బ్రీత్ బ్రీత్ చేయగలదంట ప్లస్ సెకండ్ వచ్చేసి స్కిన్ ఉంది కదా ఈ స్కిన్ లోని బ్రీత్ చేసే కెపాసిటీ దీనికి ఉందంట సో చూసారు కదా ప్రాణి దరి అనేది మీరు చూసింది అయితే చాలా తక్కువ అనమాట ఇంకా చూడాల్సింది చాలా ఉంది సో అది అవన్నీ చూడాలంటే తెలుసుకోవాలంటే మీరు ఇక్కడ కంపల్సరీ రావాలి సో ప్యాన్ని పెట్టిస్తే గూగుల్లో కొట్టే కంపల్సరీ వస్తుంది ఇక్కడ రావడం వల్ల ఒక్కటి మీకు జంతువులు అంటే ఏంటో తెలుస్తుంది వాటిపైన ఉన్న భయం పోతుంది వాటి గురించి తెలుసుకుంటారు ఇంకా చాలా సో మిస్ కాకుండా మీరు మీ పిల్లలతో కంపల్సరీ ఇక్కడ రాండి ఇలా మీకు అవ్వకపోయినా మీ పిల్లల్ని అయితే పంపించాలి ఎందుకంటే నైన్టీన్ కిడ్స్కి వచ్చేసి ఆ జంతువుల గురించి అంతా తెలిసి ఉంటుంది అనమాట కంపల్సరీ ఎందుకంటే వాళ్ళు ఆ ఇంటరాక్ట్ అలా అనమాట ఈ ట్వంటీ స్కిడ్స్ అందరికీ ఎవరికి అంత అంత అవగాహన లేదు వాళ్ళందరూ బుక్లో చూడడం తప్పితే ఫీల్ అవ్వడం ఎక్కర్లేదు సో ఇక్కడికి వస్తే కంపల్సరీ ఫీల్ అవుతారు సో ఇది ఇవాళ వీడియో అయితే సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుమన్ టీవీ బ్యాంగ్లూర్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి థ్యాంక్ యూ